అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం, నాలుగవ భాగం. ఏమిటి, ఏం జరిగింది? మేము ఆ డబ్బు తీసుకోవటం తప్ప? మీరు ఇవ్వమని చెప్పారని అన్నాడే ఆయన, అందుకే తీసుకున్నాము అన్నది లలిత కంగారుగా. మీరు చేసిన తప్పేమీ లేదమ్మా. దీక్షితులు అనే ఆయన ప్రమాదం తను చేశానని ఒప్పుకుని నష్టపరిహారం క్రింద పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. ఇదిగో చెక్కు. సరేలే, ప్రస్తుతానికి ఈ చెక్కు నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాడు యుగంధర్. ఇంకొకరు కూడా డబ్బు ఇచ్చారా? అదేమిటి అన్నది లలిత. ఒకే ప్రమాదానికి ఇద్దరు నష్టపరిహారం ఎందుకిచ్చారో నాకు అర్థం కావటం లేదు. అందుకే నా దగ్గర ఆటే ఉంచుతాను. సరేలే, నేను మళ్ళీ తర్వాత వస్తాను అని చెప్పి యుగంధర్ రాజును తీసుకుని కారెక్కి ఇంటికి బయలుదేరాడు. చాలా చిత్రంగా ఉందే, ఇందులో ఏదో మర్మం ఉంది అన్నాడు రాజు యుగంధర్తో. అవును, కారు ప్రమాదం ఒకటి జరిగింది. ఇద్దరు ధనికులు ఆ ప్రమాదం నేను చేశానంటే నేను చేశానంటూ ఇద్దరూ నష్టపరిహారం చెల్లించారు. కాస్తా కోస్తా కాదు, ఒకరు పదివేలు, ఇంకొకరు పదిహేను వేలు. చాలా విచిత్రంగా ఉంది. ఇందులో ఏదో మర్మం ఉంది. ఏమిటో అది? అవును, ఆ ఇద్దరూ ఒకే యాక్సిడెంట్ చేసి ఉండటానికి వీలు లేదు కదా. వాళ్ళల్లో ఒకరు అబద్ధం చెబుతూ ఉండాలి. ఎందుకు తన ప్రమాదం చేయనిదే నష్టపరిహారం ఎందుకిచ్చాడు అన్నాడు రాజు. దీంట్లో ఉన్న రహస్యం బయటకు లాగాలి. అకారణంగా ఎవరూ అంత డబ్బు ఇవ్వరు అన్నాడు యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ. ఊరకరారు మహాత్ములు అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ని చూస్తూనే. యుగంధర్ మర్నాడు పొద్దున్నే స్వరాజ్యరావు ఆఫీస్కు వెళ్ళాడు. నిజం చెప్పాలంటే ఊసిపోకే వచ్చాను అంటూ యుగంధర్ కుర్చీలో కూర్చున్నాడు. రాజు ఏడి అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్తో ఎప్పుడూ అతని అసిస్టెంట్ రాజును చూడటం అందరికీ అలవాటైపోయింది. చిన్న పని మీద పంపించాను. My dear inspector, మీరు దర్యాప్తు చేస్తున్న హత్య కేసు ఎంతవరకు వచ్చింది? హంతకుణ్ణి పట్టుకున్నారా అడిగాడు యుగంధర్. స్వరాజ్యరావు యుగంధర్ని ఒక క్షణం సూటిగా కళ్ళల్లోనికి చూసి, ఏం అలా అడుగుతున్నారు? ఆ హత్యను గురించి మీకేమైనా తెలుసా అని అడిగాడు.
నాకేమీ తెలియదు, మీరు చెబితే వింటాను అన్నాడు యుగంధర్. ఎవరి తరపునైనా మీరు ఈ హత్య కేసును దర్యాప్తు చేస్తున్నారా? అడిగాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. లేదు అన్నాడు యుగంధర్ ముక్తసరిగా. అయితే చెబుతాను వినండి అంటూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హత్యను గురించి తాము అంతవరకు జరిపిన దర్యాప్తు తాలూకు వివరాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు. జనార్దన్ రావు మర్నాడు కూడా సిటీ హోటల్కి వెళ్ళలేదు. ఇంకెక్కడైనా బస చేశాడేమో అనుకున్నాను. బెంగళూరులో అతనికి ఏ కంపెనీలలో పని ఉన్నది, ఎవరిని కలుసుకోవటానికి బెంగళూరు వెళ్ళింది తెలుసుకునేందుకు గాను అతని భాగస్థుడు రాజారావు ఇంటికి వెళ్ళాను. మీరు నన్ను అక్కడ చూశారుగా. జనార్దన్ రావుకు బెంగళూరులో ఏ ఏ కంపెనీలతో పని ఉండి వెళ్ళింది జాబితా ఇచ్చాడు రాజారావు. ఆ జాబితా ప్రకారం బెంగళూరులో దర్యాప్తు చేయించాను. జనార్దన్ రావు ఏ ఒక్క కంపెనీకి కూడా వెళ్ళలేదట. కనుక జనార్దన్ రావు బెంగళూరుకి అసలు వెళ్ళనే లేదని తీర్మానించుకున్నాను అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ ఒక్క నిమిషం సేపు ఆలోచించి, ఆ చనిపోయిన మనిషి ఎవరో తేలలేదు అవునా అన్నాడు. ఇంకో గంటలో తెలుస్తుంది. అతని గుడ్డల మీద ఉన్న చాకలి గుర్తులను బట్టి అతని గుడ్డలు ఉతికే చాకలిని తెలుసుకున్నాం. ఇంకా వాడు కనిపించలేదు. ఏదో ఊరికి వెళ్ళాడట. ఇవాళ వస్తాడని వాడి భార్య చెప్పింది. వాణ్ణి చూసి రమ్మని సార్జెంటుని పంపించాను. కారు గ్లౌ బాక్సులో కనబడ్డ పిస్తోల్లో నుంచి రెండు గుళ్ళు పేల్చబడ్డాయని అన్నారు మీరు. ఒక గుండు శవం తలలో ఉందన్నారు. మరి రెండో గుండు ఏమైనట్లు అడిగాడు యుగంధర్. ఏమో, ఆ చచ్చిన మనిషి ఎవరో తేలితే గాని కేసు ముందుకు సాగదు అన్నాడు స్వరాజ్యరావు. ఇంతలో యుగంధర్ అసిస్టెంట్ రాజు అక్కడికి వచ్చాడు. ఏమైంది అడిగాడు యుగంధర్. దీక్షితుల కారుకి ముందు మడ్గార్డు మీద సొట్ట ఉంది. ఇంకా సొట్ట బాగు చేయించలేదు. షెడ్డులోనికి వెళ్ళి కారును చూశాను అన్నాడు రాజు. యుగంధర్ లేచి నిలబడి, వెళ్ళి వస్తాను ఇన్స్పెక్టర్ అన్నాడు. ఉండండి, ఏమిటి తొందర, కూర్చోండి. సార్జెంట్ శవం వచ్చే టైం అయింది. ఆ శవం ఎవరిదో తెలుస్తుంది, అది విని వెళ్ళవచ్చు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ కొంచెంగా నవ్వుతూ, ఆ పర్వాలేదు, ఫోన్లో చెప్పండి ఆ విషయం అని ఒక్కడుగు ముందుకు వేశాడు. స్వరాజ్యరావు లేచి యుగంధర్కి అడ్డంగా వెళ్ళాడు. ఐదు నిమిషాలు ఆగండి, రండి కాఫీ తెప్పిస్తాను అంటూ యుగంధర్ని చేయి పట్టుకుని కుర్చీ దగ్గరకు లాక్కుపోయాడు. యుగంధరు రాజు కూర్చున్నారు. ఇన్స్పెక్టర్ కాఫీ తెమ్మని మనిషిని పంపి సిగరెట్లు ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి అన్నాడు స్వరాజ్యరావు యుగంధర్ని చూసి.
ఏమిటి అన్నాడు యుగంధర్. మీరు ఊసిపోక ఇలా వచ్చారంటే నేను నమ్మను. మోటారు కారులో కనబడ్డ శవాన్ని గురించి నన్ను ఊరికే మీరు అడిగి ఉండరు. ఈ హత్య గురించి మీకేదో తెలుసు. మీకు తెలిసిన విషయాలు నాకు చెప్పండి అని అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. ఈ హత్యను గురించి నిజంగా నాకేమీ తెలియదు. కానీ నేను దర్యాప్తు చేస్తున్న కారు ప్రమాదం కేసు విచిత్రంగా పరిణమించింది. దానికి ఈ హత్యకి సంబంధం ఏమైనా ఉందా అని నాకు అనుమానం కలిగింది అంటూ కారు ప్రమాదం గురించి తాము చేసిన దర్యాప్తు వివరాలన్నీ చెప్పాడు. రాజారావు, దీక్షితులు ఇద్దరూ నష్టపరిహారం ఇచ్చిన విషయమూ చెప్పాడు. ఈ హత్యకి ఆ కారు ప్రమాదానికి సంబంధం ఏమంటారు అని అడిగాడు స్వరాజ్యరావు. నష్టపరిహారం చెల్లించిన వారిలో ఒకడు రాజారావు కావటం, శవం కనిపించిన ఇంటి యజమాని జనార్దన్ రావు మరియు రాజారావు ఇద్దరు వ్యాపార భాగస్థులు కావటం ఇదే సంబంధం. ఇంతకన్నా నాకేమీ సంబంధం కనిపించటం లేదు అన్నట్లు ఇన్స్పెక్టర్, ఆ మనిషి ఎన్ని గంటలకు హత్య చేయబడినట్లు తేలింది పోస్ట్ మార్టంలో అడిగాడు యుగంధర్. రాత్రి పదకొండు గంటల తర్వాత పన్నెండు గంటలకు ముందు అని చెప్పాడు స్వరాజ్యరావు. కారు ప్రమాదం ఆ రోజు సాయంకాలం ఏడున్నరకి జరిగింది అన్నాడు యుగంధర్. ఇంతలో సార్జెంట్ శివం హడావిడిగా ఇన్స్పెక్టర్ గదిలోనికి వచ్చాడు. యుగంధర్ని రాజుని చూసి సందేహిస్తూ నిలబడ్డాడు. ఏమిటి విశేషం చెప్పు అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ చాకలి శవం గుడ్డల మీద ఉన్న గుర్తులు తను వేసినవేనని ఒప్పుకున్నాడు. అయితే ఎవరి గుడ్డలకు ఆ గుర్తులు వేసినది చెప్పలేకపోయాడు. ఏం, ఎందుకని? ఆ గుడ్డలు రాజారావు ఇంట్లోంచే వచ్చాయని, మామూలుగా వాళ్ళు ఉతకటానికి వేసే గుడ్డలు కావని, ఎవరో కొత్త మనిషివని చెప్పాడు చాకలి. యుగంధరు ఇన్స్పెక్టరు ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. ఇంకా కొంచెం వివరంగా చెప్పు అడిగాడు ఇన్స్పెక్టర్ సార్జెంట్ని. ఇంతకన్నా ఏమీ లేదు. రాజారావు ఇంటి గుడ్డలకు ఆ చాకలి గుర్తు పెడతాడట. శవం మీద గుడ్డలకు ఉన్న గుర్తు తను పెట్టినదేనని, రాజారావు ఇంటి నుంచి తనే ఆ బట్టలు తెచ్చానని కూడా చెప్పాడు. ఇన్స్పెక్టర్ వెంటనే బల్ల మీద ఉన్న టెలిఫోన్ తీసి రావణ్ రావు కంపెనీకి ఫోన్ చేశాడు. హలో, రాజారావు గారా? మీతో ఒక చిన్న పని వచ్చింది, దయచేసి ఒకసారి నా ఆఫీస్కి వస్తారా?
సరే, కాచుకుని ఉంటాను అని ఇన్స్పెక్టర్ టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ని చూసి, రాజారావు పది నిమిషాలలో వస్తాడు అన్నాడు. సరిగ్గా పది నిమిషాలకు రాజారావు వచ్చాడు. వచ్చి రావటంతోటే, నేను చాలా బిజీగా ఉన్నాను, జనార్దన్ రావు కూడా లేడు, చాలా పనుంది, ఏమిటి, ఎందుకు రమ్మన్నారు అని అడిగాడు నిలబడే. ఇన్స్పెక్టర్ లేచి, జనార్దన్ రావు గారి షెడ్లో మోటారు కారులో కనిపించిన శవం ఎవరిదో మీరు గుర్తుపట్టగలరేమోనని రమ్మన్నాను అన్నాడు. నాకెలా తెలుస్తుంది? జనార్దన్ రావు భార్య విమలాదేవే గుర్తుపట్టలేకపోయిందని మీరే చెప్పారు. ఇంతకీ జనార్దన్ రావుకి ఏమైంది? ఏమైనా తెలిసిందా అన్నాడు రాజారావు. ఇంకా ఆయన విషయం ఏమీ తెలియలేదు. వాకబు చేస్తున్నాం, దయచేసి నాతో రండి, మార్చురికి వెళదాం అని యుగంధర్ని రాజుని కూడా రమ్మని సైగ చేశాడు ఇన్స్పెక్టర్. ఒక తెల్లని చలువరాతి మీద శవం పడుకోబెట్టబడి ఉన్నది. తల దగ్గర నుంచి కాళ్ల వరకు గుడ్డ కప్పేసి ఉంది. ఇన్స్పెక్టర్ చెప్పగా మార్చురీ అటెండర్ ఆ గుడ్డను తొలగించాడు. రాజారావు గారు చూడండి, ఇతనెవరో మీకు తెలుసునేమో చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. రాజారావు ఒకసారి శవాన్ని చూసి వెంటనే తల తిప్పేసుకున్నాడు. గుర్తుపట్టినట్లు తల ఊపాడు. ఇక వెళదాం రండి అన్నాడు ఇన్స్పెక్టర్. అందరూ బయటికి వచ్చి కారెక్కి బయలుదేరారు. ఎవరా మనిషి అడిగాడు స్వరాజ్యరావు. రాజారావు ఐదు నిమిషాల సేపు ఏమీ జవాబు చెప్పలేదు. పోలీస్ కారు వేగంగా పోతోంది. రాజారావు సమాధానం కోసం ఇన్స్పెక్టరు యుగంధరు చెవులు నిక్కబొడుచుకుని కాచుకుని ఉన్నారు. అతని పేరు విశ్వనాథం. పది రోజుల నుంచి మా ఇంట్లోనే ఉంటున్నాడు అన్నాడు రాజారావు చివరికి. అతను రెండు రోజుల నుంచి కనబడకపోతే ఏమైనాడని మీరు విచారించలేదా? లేదు, ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడనుకున్నాను. అతన్ని గురించి నేను ఆలోచించను కూడా లేదు. ఇంతకీ అతను మీ ఇంట్లో ఎందుకు ఉంటున్నాడు? మీ చుట్టమా అడిగాడు ఇన్స్పెక్టర్. ఊహు, కాదు. దిక్కు దివాణము లేని నిర్భాగ్యుణ్ణని చెబితే నాలుగు రోజుల పాటు మా ఇంట్లో ఉండమన్నాను అన్నాడు రాజారావు. అయితే ఈ విశ్వనాథం ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, అతన్ని ఎవరు హత్య చేశారో మీకు తెలియదన్నమాట. అతని శవం మీ భాగస్థుడైన జనార్దన్ రావు గారి కారు షెడ్డులో కారు లోపల ఎందుకున్నది చెప్పగలరా అడిగాడు స్వరాజ్యరావు. పోలీసు ఉద్యోగులైన మీకు తెలియాలి, నాకెట్లా తెలుస్తుంది అన్నాడు రాజారావు కాస్త చికాకుగా.
పోలీస్ కారు కమిషనర్ ఆఫీస్ ఆవరణలో ఆగింది. స్వరాజ్యరావు తన గదికి దారితీశాడు. రాజారావు, యుగంధరు, రాజు ఇన్స్పెక్టర్ వెనకే వెళ్లారు. ఆఫీసు గదిలోనికి వెళ్ళి అందరూ కుర్చీల్లో కూర్చున్నారు. యుగంధర్ సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి రాజారావును తీక్షణంగా చూశాడు. రాజారావు గారు, మీకు ఒక సలహా ఇస్తున్నాను. ఇది హత్య కేసు. మీకు తెలిసిన విషయాలు తూచా తప్పకుండా చెప్పటం మంచిది అన్నాడు యుగంధర్. రాజారావు యుగంధర్ని కొంచెం కోపంగా చూశాడు. నేను అబద్ధాలు చెబుతున్నానా మీ ఉద్దేశం అని అడిగాడు. అట్లా అనను, కానీ మీ వైఖరిని బట్టి చూస్తే మీకు తెలిసిన విషయాలన్నీ చెప్పటం లేదని అనిపిస్తుంది. హత్య కేసులో ఎలాగూ చివరికి అన్ని విషయాలు బయటకు వస్తాయి. మీరు ఇప్పుడు ఏమైనా చెప్పకుండా దాస్తే తర్వాత చిక్కుల్లో పడతారు అన్నాడు యుగంధర్. రాజారావు రెండు క్షణాలు యుగంధర్ని రెప్పవాల్చకుండా చూశాడు. ఇన్స్పెక్టరు, రాజు, సార్జెంటు రాజారావు ఏం జవాబు చెబుతాడా అని అతన్నే చూస్తున్నారు. కొన్ని నిమిషాల పాటు ఆ గదిలో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. రాజారావు ఆ నిశ్శబ్దతకు భంగం కలిగిస్తూ జేబులో నుంచి తన బంగారు సిగరెట్ కేసును తీసి ఒక సిగరెట్ తీసుకుని కేసు యుగంధర్కి అందించాడు. వద్దని తల తిప్పాడు యుగంధర్. తతిమా ముగ్గురికి కూడా సిగరెట్లు ఇవ్వబోయాడు, కానీ ఎవరూ తీసుకోలేదు. రాజారావు సిగరెట్ వెలిగించి రెండుసార్లు గట్టిగా పొగ పీల్చి పొగ వదిలాడు. సరే చెబుతాను, యుగంధర్ చెప్పినట్లు నిజం ఎలాగూ బయటపడుతుంది అని ఇంకొకసారి సిగరెట్ పీల్చి, పది రోజుల క్రిందట ఓనాటి మధ్యాహ్నం నా సెక్రటరీ నా గదిలోనికి వచ్చి జనార్దన్ రావు కోసం ఎవరో వచ్చారని, జనార్దన్ రావు ఊళ్ళో లేడని తను చెప్పానని, ఎక్కడికి వెళ్ళాడని, ఆయన ఇంటి చిరునామా ఏమిటని ఆ వచ్చినతను అడుగుతున్నాడని చెప్పింది. జనార్దన్ రావు ఆఫీస్ పని మీద కోయంబత్తూరు వెళ్ళాడు. ఆ విషయం చెప్పి ఆ వచ్చిన అతన్ని నా దగ్గరికి తీసుకురమ్మని నా సెక్రటరీకి చెప్పాను. బక్కచిక్కిన శరీరంతో, పీక్కుపోయిన మొహంతో, నుదురు మీద కాణీ కాసంత మచ్చతో, మాసిపోయిన గుడ్డలు ధరించిన ఒక మనిషి నా గదిలోనికి వచ్చాడు. అతనే విశ్వనాథం. జనార్దన్ రావుతో నీకేం పని అని అడిగాను. మీరెవరు అని అతడు నన్ను అడిగాడు. నేను అతని భాగస్థుడనని తెలిపి నా పేరు చెప్పాను. విశ్వనాథాన్ని కూర్చోమని కూడా చెప్పలేదు. అతని వాలకం చూస్తే ఆ పాటి మర్యాదకు తగిన మనిషిగా కనబడలేదతను. తనకు జనార్దన్ రావుతో అర్జెంటు పని ఉన్నదని అతని ఇంటి అడ్రస్ చెప్పమని అడిగాడతను. జనార్దన్ రావు ఊళ్ళోనే లేనప్పుడు అతని ఇంటి అడ్రస్ ఎందుకని అడిగాను. అతను నా వంక అదో విధంగా చూశాడు.
జనార్దన్ రావు మీ కంపెనీలో భాగస్థుడిగా చేరి ఎన్నాళ్ళయింది అని అడిగాడు. నాలుగేళ్లయింది. అయినా నీకెందుకు ఆ విషయాలన్నీ అని కొంచెం కోపంగా అడిగాను. అతను కొంచెం వెటకారంగా నవ్వుతూ, అయితే అతని పూర్వచరిత్ర మీకేం తెలియదన్నమాట అన్నాడు. మనిషి వాలకం అలా ఉన్నా మాట్లాడే తీరు చూస్తే బాగా బ్రతికిన వాడిలాగా, సంస్కారము విజ్ఞానము ఉన్నవాడిలాగా కనబడ్డాడు. కూర్చోమని చెప్పి అతనెవరో అడుగుదామనుకున్నాను. అంతలో, విమల నా భార్య, అందుకే జనార్దన్ రావు ఇంటి అడ్రస్ అడుగుతున్నాను అన్నాడు. నాకు తల తిరిగినట్లయింది. జనార్దన్ రావు విమలాదేవి భార్యాభర్తలలాగా సంచరించటం కళ్ళారా చూశాను. ఎన్నోసార్లు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. జనార్దన్ రావు తన భార్య అని విమలాదేవిని నాకు పరిచయం చేశాడు మొదటిసారి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అప్పటినుంచి నా భాగస్థుడి భార్యగానే విమలాదేవిని మర్యాదతో చూస్తున్నాను. విశ్వనాథం విమలాదేవి తన భార్య అని చెప్పినప్పుడు నాకు కలిగిన ఆశ్చర్యానికి అంతులేదు. విశ్వనాథాన్ని కూర్చోమన్నాను. కూర్చున్నాడు. వివరంగా చెప్పమని అడిగాను. రాజారావు మాట్లాడడం ఆపి అందర్నీ ఒకసారి చూశాడు. ఇన్స్పెక్టరు యుగంధరు తర్వాత ఏం జరిగింది చెప్పమన్నారు. రాజారావు ఇంకొక సిగరెట్ వెలిగించి చెప్పడం ప్రారంభించాడు. విశ్వనాథం తన పూర్వచరిత్ర అంతా వివరంగా చెప్పాడు. అతను చెప్పిన వృత్తాంతంలో సారాంశమేమిటంటే, ఆరేళ్ల క్రితం అతను జనార్దన్ రావు కలిసి బొంబాయిలో ఎగుమతి దిగుమతుల వ్యాపారం ప్రారంభించారట. తమ దగ్గర వ్యాపారానికి కావలసినంత డబ్బు లేకపోవటం వల్ల ఇంకొక మనిషిని తమతో భాగం కలుపుకుని అతని చేత పెట్టుబడి పెట్టించారట. వ్యాపారం లాభసాటిగానే సాగుతోంది. కానీ జనార్దన్ రావు విశ్వనాథం వచ్చేదాంతో తృప్తి పడక దొంగ లెక్కలు తయారు చేసి పెట్టుబడిదారుకి లాభంలో పాలు లేకుండా చేశారట. అంతటితో ఊరుకోక పెట్టుబడిదారు సంతకం ఫోర్జరీ చేసి అప్పులు కూడా చేశారట. ఇన్కమ్ ట్యాక్స్ వారు లెక్కలు తనిఖీ చేసినప్పుడు వాళ్ళు చేసిన మోసం బయటపడ్డదట. పెట్టుబడిదారు వీళ్ళిద్దరి మీద పోలీసులకు రిపోర్ట్ చేశాడట. జనార్దన్ రావుని విశ్వనాథాన్ని అరెస్టు చేశారు. కోర్టులో విచారణ జరిగింది. జనార్దన్ రావు ఎప్పుడూ కంపెనీ వ్యవహారాల మీద టూర్ చేస్తుండేవాడని, విశ్వనాథం కంపెనీ లెక్కలు చూస్తుండేవాడని విచారణలో తేలింది. జనార్దన్ రావు లెక్కల విషయం తనకేమీ తెలియదని కోర్టులో వాదించాడు. తనకెలాగూ శిక్ష తప్పదు కదా, జనార్దన్ రావునన్నా శిక్ష తప్పించుకోని అని లెక్కలతో జనార్దన్ రావుకు ఏమీ సంబంధం లేదని విశ్వనాథం ఒప్పుకున్నాడట. ఫోర్జరీ చేసింది విశ్వనాథమే కావటం వల్ల జనార్దన్ రావుని వదిలేశారు. విశ్వనాథానికి ఆరేళ్లు శిక్ష పడ్డది. జైల్లో బుద్ధిగా ఉండటం వల్ల ఆరు నెలలు శిక్ష తగ్గించి విశ్వనాథాన్ని ఐదున్నర సంవత్సరాలు కాగానే వదిలిపెట్టారు. జైలు నుంచి వచ్చి బొంబాయి వెళ్ళాడు. అతని భార్య అక్కడ లేదు. విచారించగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి చాలా కాలమైందని తెలిసిందట. భార్య కోసం వెతికాడు. ఆమె జనార్దన్ రావుతో మద్రాసులో ఉంటుందని తెలిసింది. తను దేనికోసం ఆరేళ్లు జైలు శిక్ష అనుభవించాడో ఆ దొంగ డబ్బు యాభై వేలు తీసుకుని తన భార్య జనార్దన్ రావుతో లేచిపోయినందుకు విశ్వనాథం కోపంతో మండిపడిపోతున్నాడు. అతను నాతో మాట్లాడుతున్నంతసేపు పటపటా పళ్ళు కొరుకుతున్నాడు. విశ్వనాథాన్ని చూస్తే నాకు జాలి వేసింది. కానీ నా మిత్రుడు భాగస్థుడు అయిన జనార్దన్ రావుని ఇబ్బంది పెట్టడమూ నాకు ఇష్టం లేదు. ఇద్దరికీ నష్టం లేకుండా ఏదో సమాధానం కుదర్చాలనేది నా ఉద్దేశం. అందువల్ల జనార్దన్ రావు ఊర్లో లేనప్పుడు అతని ఇంటికి వెళ్ళి అల్లరి చేయటం మంచిది కాదని, అతను వచ్చేంత వరకు ఓపిక పట్టమని విశ్వనాథానికి సలహా ఇచ్చాను. అతన్ని ఓ కంట కనిపెట్టి ఉండేందుకు మా ఇంట్లోనే బస ఏర్పాటు చేశాను అని ముగించాడు రాజారావు. జనార్దన్ రావు గారు ఊరు నుంచి ఎప్పుడు తిరిగి వచ్చారు? అడిగాడు ఇన్స్పెక్టర్. మూడు రోజులైంది. ఈ విషయం జనార్దన్ రావు గారికి చెప్పి సమాధానం కుదిర్చేందుకు ప్రయత్నించారా మీరు? లేదు. ఎందువల్ల? ఆయన అవసరంగా బెంగుళూరు వెళ్ళవలసిన పని ఒకటి వచ్చింది. అది కొంచెం చిక్కు వ్యవహారం. సజావుగా పరిష్కారం కాకపోతే కంపెనీకి చాలా నష్టం వస్తుంది. ఆ పని ముగిసే వరకు జనార్దన్ రావుకు ఈ విషయం చెప్పి అతని మనశ్శాంతిని భంగం కలిగించదలుచుకోలేదు అన్నాడు రాజారావు. అంతవరకు బాగానే ఉంది. కానీ విశ్వనాథం మీ ఇంట్లో లేకపోవటం మీరు గమనించలేదా? అడిగాడు యుగంధర్. మా ఆవిడ చెప్పింది. అతను విసిగి ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమో అనుకున్నాను. కానీ హత్య చేయబడ్డాడని నాకేం తెలుసు? నాకు అటువంటి అనుమానం ఏమాత్రమున్నా నేనే పోలీసులకు రిపోర్టు చేసేవాడిని. జనార్దన్ రావు గారు ఏమై ఉంటారు? ఆయన ఆచూకీ తెలియలేదే అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు రాజారావు. హత్య జరిగిన సాయంకాలం జనార్దన్ రావు గారు బెంగుళూరుకి బయలుదేరే ముందు విశ్వనాథం ఆయన్ని కలుసుకుని ఉంటాడా అని అడిగాడు ఇన్స్పెక్టర్.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.